జనరల్గా హార్ట్ అటాక్ సో నైట్ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటుందని చెప్తుంటారు. అయితే కొందరైతే వాష్రూమ్లో ఉన్నప్పుడే కార్డియాక్ అరెస్ట్ అవ్వడం, చనిపోవడం కూడా జరుగుతుంది. ఏంటి, దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు గుండె నొప్పి రావడానికి లేదా నైటే రావడానికి?
హార్ట్ అటాక్ అనేది ఏ టైంలో అయినా రావచ్చండి. కానీ మన బాడీలో రక్తం గడ్డకట్టే టెండెన్సీ నైట్ టైం ఎక్కువ ఉంటుంది.
ఓహో.
సో అది వింటర్ సీజన్స్లో ఎక్కువ ఉంటుంది. సో అందుకే heart attacks night time precipitate అవుతూ ఉంటాయి అండ్ వింటర్ సీజన్స్లో ఎక్కువ ప్రెసిపిటేట్ అవుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అప్పుడు రక్తము గడ్డకట్టే టెండెన్సీ బాడీలో ఎక్కువ ఉంటుంది. అందుకు మీకు ఎర్లీ మార్నింగ్స్ హార్ట్ అటాక్ కానీ, నిద్రలో వెళ్తున్నప్పుడు హార్ట్ అటాక్స్ కానీ, నిద్ర మధ్యలో సడన్గా నొప్పి రావడం కానీ జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
బట్ ఏ టైంలో అయినా హార్ట్ అటాక్స్ రావచ్చు. బట్ మోస్ట్లీ నైట్ టైమ్స్లో మెయిన్ రావడానికి కారణం ఏంటంటే అప్పుడు కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ కానీ బ్లడ్ క్లాట్ టెండెన్సీ కానీ ఎక్కువ ఉంటుంది.